హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ స్వామివారి బోధామృతంలో ఈరోజు దేహాభిమాన పాసేన చిరం బద్ధోసి పుత్రిక బోధోహం జ్ఞాన ఖడ్గేన తన్నికృత్య సుఖీభవ. ఈ దేహం మాత్రమే నేను అనే దేహాభిమానం అనే పాశం చేత చిరకాలము బంధింపబడి ఉన్నావు. నేను చిత్తును అంటే జ్ఞాన స్వరూపాన్ని, ఆత్మను అంటే చైతన్యాన్ని అనేటువంటి జ్ఞాన ఖడ్గం చేత దేహాభిమానమనే దురభిప్రాయాన్ని నిర్మూలించుకొని సుఖంగా ఉండు. నీవు అనేక జన్మలుగా దేహమే నేను అనేటువంటి అభిమానం అనే పాశం చేత బంధింపబడి ఉన్నావు నాయనా. నేను అంటే చిత్ అంటే జ్ఞానం, నేను ఆత్మస్వరూపాన్ని అంటే నేను చైతన్యాన్ని, నేను జ్ఞానాన్ని, నేను చైతన్యాన్ని, నేను జ్ఞానాన్ని, నేను చైతన్యాన్ని అనేటువంటి జ్ఞానమనే ఖడ్గము చేత దేహాభిమానమనే దురభిప్రాయాన్ని నిర్మూలించుకొని సుఖంగా ఉండు. ఇంతకాలం దేహం నేననేటువంటి దురభిప్రాయంతో ఇదిగో ఈ దుఃఖాల పాలవుతున్నావు, జన్మ మృత్యువుల బారిన పడుతున్నావు. సద్గురువుని ఆశ్రయించావు గనక ఇదిగో నిన్ను కట్టి ఉన్న పాశము ఇదే. ఈ పాశాన్ని నువ్వు తెంచుకోవడానికి నేను అంటే చిత్స్వరూపాన్ని, జ్ఞానస్వరూపాన్ని, ఆత్మస్వరూపమైన నేను చైతన్యాన్ని, శక్తిని, నేను కేవలము ప్రకాశాన్నే గాని, నేను చైతన్యాన్నే గాని ఈ జడమైనటువంటి శరీరమును కాను అనేటువంటి జ్ఞాన ఖడ్గం చేత ఈ దేహాభిమానమనే దురభిప్రాయాన్ని నిర్మూలించుకొని సుఖముగా ఉండు నాయనా. తన దేహానికే తన ఉనికిని అంటే చైతన్య శక్తి అంతా పరిమితమైనట్లు అనుకూల ప్రతికూల పరిస్థితులనే ఉత్తుంగ తరంగాల భావాల ఆటుపోట్ల మధ్య ఈ శరీరం అనే పడవ లేచి పడుతున్నట్లుగా భావిస్తాడు మనిషి. అంటే ఈ శరీరానికే తాను పరిమితుడనుకుని అపరిమితమైన తన్ని తాను మరిచిపోయి దీనికే పరిమితమై ఉన్నట్లుగా, పైగా అనుకూల ప్రతికూల పరిస్థితి, శరీరానికి నువ్వు మరి పరిమితుడవైతే అనుకూల పరిస్థితులు ప్రతికూల పరిస్థితులు, ఉత్తుంగ తరంగాలాగా భావాల యొక్క ఆటుపోట్లు, వీటి మధ్యనే ఈ శరీరము నేననేటువంటి పడవ లేచి పైకెళ్ళి కిందకెళ్ళి పైకెళ్ళి కిందకెళ్ళి పడిపోతూ ఉన్నట్లుగా మనిషి భావిస్తాడు. పెద్ద కష్టాల్లో మునిగిపోతున్నట్లు, గొప్ప సుఖాల్లో తేలిపోతున్నట్లు భావిస్తాడు మనిషి. మనమే. కానీ కొంచెం గనక ఈ నేను అనే ఈ వ్యక్తి కొంచెం గనక పరికించి చూస్తే ఉనికి అనేది విశ్వమంతా కమ్ముకొని ఉన్నదని, అంటే ఉనికి అంటే ఉండుట, ఉండుట అన్నది సమస్త విశ్వము నిండా పూరింపబడి ఉన్నదని, పరిపూర్ణముగా నిండుకొని ఉన్న విశ్వపు ఉనికిలో శరీరము కూడా ఒక అంతర్భాగమేనని పూర్ణ విశ్వాసానికి ఉనికిని కల్పించి చైతన్యవంతం చేస్తున్నది ఏదైతే ఉందో, ఏ పరిపూర్ణత అయితే ఉందో అది విశ్వమంతా వ్యాపించి ఉన్నది. కొంచెం దీనికి వివరణ చెప్తానమ్మా. మన నేను దేహమును అనుకునేటువంటి వ్యక్తి దేహానికి తన అనంతమైనటువంటి చైతన్య స్వరూపుడే అయి ఉండి కూడా దీనికే పరిమితమై ఉన్నానని అనుకోవడం చేత అనుకూలమైన ప్రతికూలమైన పరిస్థితులనే ఉత్తుంగ తరంగాలు భావాల ఆటుపోట్ల మధ్య ఈ శరీరము నేననేటువంటి ఈ పడవ లేచి పడుతోంది, కష్టాల్లో మునిగిపోతోంది, సుఖాల్లో తేలిపోతుంది అనుకుంటాడు దేహమే నేను అనుకున్న మనిషి. కానీ కొంచెం ఏమిటిది అని పరిశీలించి చూస్తే ఉనికి అంటే ఉండుట, ఉన్నావు,
ఉన్నాను.
ఇది విశ్వమంతా కమ్ముకొని ఉంది, అదే ఉంది, అసలు ఉన్నదేదో అదే ఉంది, దాని అందే ఇవన్నీ ఉన్నట్లు తోస్తున్నాయి. కాబట్టి అది విశ్వమంతా కమ్ముకొని ఉన్నదేదో అది ఉన్నది, అదే ఉనికి. అది ఉంది కాబట్టే ఉన్నట్లు తోచేవన్నీ ఉండగలుగుతున్నాయి, ఇది నీకు తెలుస్తుంది.
అవును.
అప్పుడు ఆ ఉనికి పరిపూర్ణంగా నిండుకొని ఉన్న విశ్వపు ఉనికి అంతటా నిండి ఉన్నటువంటి ఆ ఉన్న దివ్య శక్తి ఏదో దానిలో అనేక దేహములతో పాటు ఈ దేహము కూడా అంతర్భాగమే. ఉన్నది అన్న సద్వస్తువును విడిచి ఉన్నట్టు తోచు ఈ దేహము గాని ఈ దృశ్యములు గాని ఉండలేవు అని పూర్ణ విశ్వాసానికి ఉనికిని కల్పించి చైతన్యవంతం చేస్తుంది.
అంతర్భాగమైతే శరీరం
అయిపోయింది.
అయితే పూర్ణ విశ్వానికి ఉనికిని కల్పించి చైతన్యవంతం చేస్తున్నది ఏది? ఈ ఒక్క శరీరాన్నే కాదు,
అన్నింటినీ
ఉన్న అన్ని శరీరాలకి ఉనికిని కల్పించి చైతన్యవంతము శక్తివంతము చేస్తున్నది ఏదైతే ఉందో, ఏ పరిపూర్ణమైనది ఉందో అది విశ్వమంతా వ్యాపించే ఉన్నది కదా.
ఉంది.
అది ఉంటేనే ఎక్కడైనా ఏదైనా ఎప్పుడైనా ఉంటుంది.
హ్మ్.
ఏమీ లేకపోయినా అది అలాగే ఉంది. అదే కదా పరిపూర్ణమైన మరి ఆ విశ్వ చైతన్యము, ఆ ఉనికి అన్నది అదే.
హ్మ్.
అలాగే మరి విశ్వమంతా ఏ పూర్ణ చైతన్యమైతే వ్యాపించి ఉన్నదో అలాగే మానవ శరీరంలో కూడా అదే కదా ఉన్నది.
ఉన్నది. హ్మ్.
నీ నా మనందరి శరీరాల్లో ఉన్నది అదే. ఏది ఉన్నదేదో అది.
హ్మ్. హ్మ్.
ఉనికి అనేది ఈ విధంగా శరీరము నుంచి విశ్వము వరకు, విశ్వాన్ని దాటి కూడా అనంతంలోకి చొచ్చుకొని పోయి ఉంది. ఆ ఉనికి, ఆ ఉండడం అనేటువంటి ఆ మహాదివ్యత్వం, ఆ శాశ్వతత్వం, ఆ పూర్ణత్వం ఈ శరీరంలోనే కాకుండా ఈ శరీరము నుంచి విశ్వం అంతటి వరకు విశ్వాన్ని దాటిపోయి కూడా అనంతంలోకి కూడా చొచ్చుకొని పోయి ఉంది. అదే ఉంది. ఎక్కడెక్కడెక్కడ చూసినా ఉన్నదేదో అదే ఉంది. అది సుస్థిరంగా ఉంది. అది స్వతసిద్ధంగా ఉన్నది. అదే తనకి తానే ఉంది.
హ్మ్.
అదే చైతన్యం. ఇంతవరకు కొంత భాగమే రూపుదాల్చి ఇంకా పూర్తిగా కావలసినట్టిది కాదది. కొంతే ఉంది, మిగతా తర్వాత తర్వాత సాధన వల్ల దేనివల్ల వస్తుంది అనేది కాదది.
కాదు. కాదు.
అదదే తనకు తానే ఉన్నది.
హ్మ్.
ఆ ఉన్నదేదో అది ఉన్నది, అది పూర్ణమై ఉన్నది, అది చిత్తై ఉన్నది, అది సత్తై ఉన్నది, అది ఆనందమై ఉన్నది, ఉన్నది ఉన్నదేదో అదే. దానికేదో బ్రహ్మమని దైవమని పేర్లు. అది ఏదో ఇప్పుడు కొంతుండి తర్వాత తర్వాత పూర్తి అవ్వవలసింది కాదు.
హ్మ్.
ఉనికి అంటే పరిపూర్ణమై ఉన్నది అని అర్థం. కాగా ఆ ఉనికి అనేది జడం కాదు. ఆ ఉనికి అంటేనే చైతన్యం,
హ్మ్.
చిత్. చైతన్యమన్నా చిత్ అన్నా ఒకటే, ఉనికి ఒకటే.
హ్మ్.
ఉనికి అన్నా చిత్తన్నా చైతన్యమన్నా ఒకటే.
హ్మ్.
జ్ఞానమే ఉనికి ఉంది, ప్రకాశిస్తుంది. సత్తన్నా కూడా అదే, సత్తన్నా అదే, చిత్తన్నా అదే, మరి చైతన్యమన్నా అదే, జ్ఞానమన్నా అదే.
హ్మ్.
ఇక పోతే ఇది అనుభవము స్పందన లేనిది కదా, అలా అని జడంగా అనుభవము ఏ స్పందన లేనిది కూడా కాదు.
హ్మ్.
ఉనికి ఎలా జ్ఞానమో అలాగే ఆనంద స్వరూపము కూడా అయి ఉన్నది.
హ్మ్.
ఉనికి అంటే ఉండుట, ఆ ఉన్నది జ్ఞాన స్వరూపమే ప్రకాశిస్తూ ఉన్నది. ఉండుట అంటే సత్, జ్ఞానము అంటే ప్రకాశించుట, తెలివి.
హ్మ్.
అది ఎలాగ చిత్తో అలాగా అది ఆనందమై కూడా ఉంది. సచ్చిత్ ఆనందం అనగా సత్ అంటే ఉండుట, చిత్ అంటే ప్రకాశించుట, సదా ఉండుట చేత ఆనంద స్వరూపమై ఉండుట.
హ్మ్.
ఇవి మూడుగా ఉన్నదంతా ఒక్కటే. ఈ విశ్వమంతా వ్యాపించి ఈ మానవ శరీరంలో కూడా ఉన్నది ఆ పరిపూర్ణ సచ్చిదానందమే. ఈ శరీరమునందు ఉన్నది అన్ని శరీరములో విశ్వమంతా వ్యాపించి ఇక అధిగమించి కూడా ఉన్నది ఏదో అదే ఈ శరీరంలో కూడా ఉంది. అది పరిపూర్ణమైన సచ్చిదానందే ఉంది, ప్రకాశిస్తోంది, ఆనందంగా ఉంది. అదే సచ్చిదానంద స్వరూపము. దేని ఎందుంది? ఇప్పుడు మనకి ఈ మానవ శరీరములో ఉంది అని తెలియబడుతోంది.
హ్మ్.
కనీసం నీకు ఈ శరీరము ఉంది అని తెలియబడడానికైనా దేనివల్ల తెలియబడుతోంది?
చిత్.
ఆ ఉన్నదేదో ఆ సత్, దాని స్వభావం చిత్,
హ్మ్.
సత్ స్వరూపము, దాని స్వభావమైన చిత్ స్వరూపము ఈ శరీరం అందు ఉన్నాయి.
హ్మ్.
ఉన్నాయి కదా,
ఉన్నాయి.
అది సత్తు కాబట్టే చిత్తు, చిత్తు కాబట్టే ఆనందం.
హ్మ్.
కాబట్టి అసత్తు, జడము, దుఃఖము స్వరూప స్వభావాలైనటువంటి ఈ దేహంలో సత్ చిత్ ఆనందమైన పరిపూర్ణ వస్తువు ప్రకాశిస్తుంది. అది పరిపూర్ణమైన సచ్చిదానందమే అని గుర్తించు. ఉంది కదా,
హ్మ్.
చూడు, దీనిలోనే ఉంది చూడు. ఏమాత్రము దీని లక్షణాలు దానికి లేవు, దాని లక్షణాలు దీనికి లేవు.
హ్మ్.
కానీ అజ్ఞానవశాన సచ్చిదానంద లక్షణాలు అసత్ జడ దుఃఖములైన శరీరమునకు ఆపాదించి చూసి భ్రమించి దుఃఖిస్తున్నావు. గురుబోధ వల్ల అసత్ జడ దుఃఖములేవో, సచ్చిదానందములేవో గ్రహించి హంస నీటిని విడిచి పాలని తీసుకుంటున్నట్లు ఈ శరీరంలోనున్న నీ సచ్చిదానంద స్వరూపమును నీవు గుర్తెరిగి అందు సుస్థిరుడవై ఆనంద స్వరూపుడవన్న అనుభవమును పొందుము. మనకి భగవద్గీతలో భగవానుడు సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యస్తు అవినశ్యంతం యహ పశ్యతి సపశ్యతి. ప్రాణులన్నింటిలోనూ సమముగా నెలకొని ఉన్న వానిగాను, నువ్వు సచ్చిదానందానమైతే అన్నింటి నిండా సచ్చిదానందమే కదమ్మా ఉంది. కాబట్టి అన్ని ప్రాణులలోనూ సమంగా నెలకొని ఉన్న వాణిని గాను, నశించే వాట్లలో నశించని వానిగాను ఆ పరమేశ్వరుని ఎవడు చూస్తాడో అతడిది కదా చూపు, వాడు కదా కన్నున్నవాడు, ఆ జ్ఞాననేత్రం.
అసలైన కన్ను,
మనిషి తనలో పరిపూర్ణమై సచ్చిదానందమైన నిండైన వెలిత్తి లేని ఉనికిని ఎప్పుడు గుర్తిస్తాడో అప్పుడు ఈ పరిపూర్ణత్వపు స్వచ్ఛంద ప్రకటనగా తన జీవితాన్ని భావిస్తాడు. ఎప్పుడైతే మనిషి తనలో ఈ పరిపూర్ణమైన, ఈ సచ్చిదానందమయమైన, నిండైన, వెలితి లేని తన నిజస్వరూపపు ఉనికిని గుర్తిస్తాడో అప్పుడిక ఆ పరిపూర్ణత్వపు స్వచ్ఛందమైనటువంటి ప్రకటనగా తను తాను గుర్తిస్తాడు. ఆ పరిపూర్ణత్వమే వ్యక్తమై ఇలా ఉందంతే అని గుర్తిస్తాడు. అద్వైతం అంటే రెండు లేనిదని కదా. సర్వభూతమయమైన ఈ ప్రపంచములన్నిటికీ కారణరూపుడై సమస్తము నశించినా మిగిలి ఉండు చిన్మయ స్వరూప బ్రహ్మమే అద్వయము, అద్వైతము. కాబట్టి అద్వైతం అంటే ఏదో కాదు, ఇవన్నీ కూడా సమస్త ఈ దృశ్యమానమైన ప్రపంచం కూడా నశించిపోగా నశించని సద్వస్తువేదో అదే చిన్మయ ప్రకాశమైన మనస్వరూపము అని, నీ నిజస్వరూపము శాశ్వతమని అంటే సత్తని, నీ నిజస్వరూపము ప్రకాశమని అంటే జ్ఞానమని, నా నిజస్వరూపము ఆనందమని, అట్టి నేను సదా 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 శాశ్వతమై ఉన్నాడనని ఎవరు గుర్తిస్తారో తమ జ్ఞాన ప్రకాశంలో తమ స్వరూప స్వభావాన్ని తామే గుర్తించి తమ్ము తానెరుగువారెవరో అతడే ముక్తుడు, అతడే పరమాత్మ అని స్వామివారు మన స్వరూపాన్ని అతి అద్భుతంగా ప్రకటించి మనకి అనుభవానికి ఇచ్చారమ్మా. అట్టి శ్రీ సద్గురు సర్వేశ్వరానంద స్వాముల వారికి, అస్మద్ గురుదేవులకి సదా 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 వందనములు. హరి ఓం నమః.